లార్డ్. గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకంగా మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తున్నాను, వచ్చే వారంలో అంటే దగ్గర వచ్చేసిందండి ఇరవై ఐదు తేదీ చర్చ అనేసి అండి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఉద్యోగ సభలు ఉన్నాయి. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆ దినము పరిశుద్ధాత్మ కార్యాలు జరగాలని, అనేక మంది జీవితాల్లో మేలు జరగాలని దయచేసి ప్రార్థన చేస్తుండగా మనం చేస్తున్నాం. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. యాభై ఏడో కీర్తన మొదటి వచనం, నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు జొచ్చున్నాను. దావీదు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడండి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే దేవుని దగ్గర, యేసయ్యా ఏంటినైనా నా కష్టాలు ఉన్నాయి తీర్చలేవా, ఎన్నిసార్లు నీ దగ్గర ప్రార్థన చేసింది, ఇట్లాగా దేవునే దబాయిస్తారు. కానీ దావీదు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుణ్ణి ఎదిరించకుండా దేవుని దగ్గర తనను తాను తగ్గించుకొని, అయ్యా నీ కనికర నా మీద ఉంచినా, నన్ను కనికరించయ్యా, ఈ కష్టాల నుంచి నన్ను బయట తీసుకురండి అయినా, ఈ యొక్క ఇబ్బందుల నుంచి, శత్రువుల పోరాటం నుంచి నైనా నన్ను కాపాడు ప్రభువా అని దీన మనసుతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ తమ్ముడా, అన్న వినండి, ఈ ఉదయకాలన నీకు ఇలాంటి మనసు ఉందా? ఇంకా నీ జీవితాల్లో కొన్ని కార్యాలు జరగకపోవడానికి కారణము, కొన్ని కార్యాల్లో నువ్వు ఫెయిల్యూర్ అవ్వడానికి కారణము, నువ్వు ప్రార్థనలో దేవుణ్ణి అడిగే విధానంలో అడగడం లేదు. అయ్యా నీ కనికరం నా మీద ఉంచండి, గోజారండి, బ్రతిమలాడండి. ఆయన కనికరం నీ మీదకి వస్తే నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అంటే దీన మనసుతో ప్రార్థించండి, కనికరం గల హృదయంతో ప్రార్థించండి. దేవుడు కృప తోడులాగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ యొక్క సన్నిధి ఉంచిన, నీ కృప తోడున్న ప్రభ. అలాగనైనా పదో తరగతి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకి మరొకసారి ఈ దినము తోడుగుండి మంచి అయా ఎగ్జామ్స్ రాయడానికి సహాయం చేయండి. అలాగనైనా ప్రత్యేకించిన తండ్రి అయా ప్రభా, దూరదేశం ఉన్న ప్రజలకి మీరు తోడున్న ప్రభా, తెలుగు వాళ్ళందరూ కూడా రక్షించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.